అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విష్ణు పురాణ కథల్లో జడభరతుని యొక్క కథను విందాం. భరతుడు అనే మహారాజు సాలగ్రామం అనే క్షేత్రంలో చాలా కాలం నివాసం ఉన్నాడు. అతడు అహింసా వ్రతాన్ని ఆచరిస్తూ, అంటే వేటికి అపకారం అనేది చేయకుండా ఉంటూ శ్రీమన్నారాయణని ధ్యానిస్తూ మనోనిగ్రహంతో జీవిస్తూ ఉండేవాడు. అతడు ఒక రోజున స్నానం చేయడానికి నదీ తీరానికి వెళ్ళాడు. అదే సమయానికి గర్భవతి అయిన ఒక లేడీ నీళ్లు త్రాగడానికి అక్కడకు వచ్చింది. ఇంతలో సింహగర్జన వినబడింది. దాంతో లేడి భయపడి ఒక్క ఉదుకుటున నది దాటడానికి ఎగిరింది. దానివల్ల ఆ లేడికి గర్భస్రావం అయ్యి పిండం బయటపడింది. ఎగిరి క్రింద పడటంతో ఆ లేడి మరణించింది. ఇదంతా స్నానానికి వచ్చిన జడభరతుడు నదీ తీరంలో నిలబడి చూశాడు. భరతుడు జాలిపడి లేడి పిల్లను తీసుకుని ఆశ్రమానికి వచ్చాడు. అప్పటి నుంచి భరతుని దృష్టి అంతా ఆ లేడి పిల్లని పెంచడం మీదే ఉండేది. లేడి పిల్ల క్రమంగా పెరిగి ఆశ్రమం అంతా కలయి తిరిగేది. పచ్చిక బయళ్ళలో ఆడుకుంటూ ఉండేది. క్రమక్రమంగా లేడిపిల్ల ఆహారం కోసం దూర ప్రాంతాలకు వెళ్ళి సాయంత్రానికి తిరిగి ఆశ్రమానికి చేరుకునేది. ఒకవేళ ఆ లేడిపిల్ల ఆలస్యంగా వస్తే ఈలోగా భరతుని మనస్సు పరిపరి విధాలా పోతూ ఉండేది. ఏ సింహం తినేసిందో, తోడేళ్ళు చంపేస్తాయేమో అని భరతుడు బాధపడుతూ ఉండేవాడు. దీనివల్ల భరతుని సమాధి స్థితికి భంగం కలుగుతూ ఉండేది. సర్వసంపదలు బంధుత్వాలను విడిచిన భరతుడు ఈ బంధాన్ని విడిచిపెట్టలేకపోతున్నాడు. కొంతకాలానికి అతనికి మరణం సమీపించింది. ఆ లేడి పిల్లను చూస్తూనే మరణించాడు. ఆ విధంగా లేడీ అందే మనసు నిలిపి మరణించడం వల్ల నేరేడు దీవి అనే అరణ్యంలో భరతుడు లేడిగా జన్మించాడు. తల్లి లేడిని విడిచిపెట్టి తిరిగి సాలగ్రామ వనానికి వచ్చాడు. అక్కడ ఆకులు అలములు తింటూ జీవిస్తున్నాడు. మృగజన్మకు కారణమైన ప్రాయశ్చిత్త కర్మని అనుభవించి మరణించాడు. భరతుడు మరుసటి జన్మలో సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుని ఇంటిలో జన్మించాడు.
పూర్వజన్మ సంస్కారం వల్ల అతనికి సమస్త విజ్ఞానము, సర్వశాస్త్రాలు, నిగూఢ రహస్యాలు తెలుసుకుని ప్రకృతి కంటే భిన్నమైన ఆత్మను సందర్శించాడు. దానివల్ల దేవాది సర్వభూతములు తనకంటే వేరు కావని గ్రహించాడు. భరతునికి ఉపనయనాది కర్మలు చేసి గురువుల దగ్గర విద్యాభ్యాసానికి పంపించారు. అతడు గురువులు చెప్పిన శృతి పాఠాలను వినటం మానేస్తా మానేశాడు. చేయవలసిన కర్మలు చేయటము మానేశాడు. శాస్త్రాలు చదవటం మానేశాడు. సంస్కారహీనుడిగా ఉండటం ప్రారంభించాడు. గ్రామ్య భాష మాట్లాడడం ప్రారంభించాడు. మాసిపోయిన బట్టలతో, చింపిరి జుట్టుతో అందరూ అసహించుకునేటట్లుగా ఉండటం ప్రారంభించాడు. ఎప్పటికీ ఏది దొరికితే అది తింటూ తిరుగుతున్నాడు. తండ్రి మరణించాక అన్నతమ్ములు భరతుని పొలం పనులకు పంపించి గెంజి అనడం అన్నాన్ని పెట్టడం ప్రారంభించారు. ఒక రోజున సౌవీరరాజుకి సారథి భరతుడిని చూచి కాళికాదేవికి బలిగా ఇవ్వటానికి నిర్ణయించాడు. రాత్రికి భరతుని అలంకరించి కాళికా ఆలయానికి తీసుకుని వెళ్ళారు. కాళికాదేవి భరతుడిని చూచి భరతుడు యోగీశ్వరుడు అని గ్రహించింది. వెంటనే బలి ఇవ్వడానికి వచ్చిన వారిని చేతిలోని కత్తిని లాక్కుని వాడిని నరికేసి ఆ రక్తాన్ని త్రాగేసింది. రాజు ఈ సంఘటన విని భరతుణ్ణి వెట్టివాని పనిలో పెట్టాడు. ఒక రోజున రాజు కపిల మహర్షి ఆశ్రమానికి బయలుదేరాడు. మోక్షము, ధర్మము ఈ విషయములను గూర్చి కపిల మహర్షిని అడగాలని రాజు అనుకున్నాడు. రాజు పల్లకీ మోయుటకు భరతుణ్ణి కూడా రమ్మనమని ఆజ్ఞాపించాడు. అందరూ పల్లకీ మోస్తున్నారు. అందరి మధ్యన భరతుడు చాలా నెమ్మదిగా నడుస్తున్నాడు. దానివల్ల ఇతర బోయలకు ఇబ్బందిగా ఉండి పల్లకి నెమ్మదిగా నడుస్తుంది, పల్లకిని తొందరగా మోయండి, ఎందుకు నెమ్మదిగా నడుస్తున్నారు అని రాజు కోపంగా అన్నాడు. మిగిలిన బోయలు భరతుడు నెమ్మదిగా నడవటం మూలాన ఆలస్యం అవుతుందని చెప్పారు. రాజుకి కోపం వచ్చేసింది. ఏరా బలిసి ఉన్నావు, నాలుగు అడుగులు వేశావు, అప్పుడు అలసిపోయావా అని భరతుణ్ణి అడిగాడు. రాజా, నీవు చూసింది చూసినట్లుగా చెప్పు, నేను పల్లకీ మోస్తున్నాను అన్న మాట అబద్ధం. ఎందువల్ల అంటావా? జాగ్రత్తగా విను. భూమి మీద నా పాదాలు ఉన్నాయి, ఆ పాదాల మీద పిక్కలున్నాయి. ఆ పిక్కల మీద తొడలున్నాయి. ఆ తొడల మీద రొమ్ముంది. దాని ప్రక్కన భుజాలు చేతులు ఉన్నాయి. ఈ భుజాల మీద పల్లకి ఉంది. ఆ పల్లకి మీద నువ్వు ఉన్నావు. ఇదే విధంగా మిగిలిన జంతుజాలము ఉంది. ఇందులో ఎవరు ఎవరిని మోస్తున్నారో చెప్పు. నీవు వేరు నేను వేరు అనే భావం ఉన్నట్లయితే ఇది బరువు అనిపిస్తుంది. నాకంటే వేరనేది లేదు అనే భావం ఉన్నప్పుడు ఏదీ బరువు కాదు అని జడభరతుడు చెప్పగానే రాజు పల్లకి దిగి జడభరతుని పాదాల మీద వాలిపోయాడు. ఓ బ్రాహ్మణుడా, నా యందు అనుగ్రహం ఉంచు. ఈ రూపంలో ఉన్న మీరెవరు? ఏ పని మీద ఇక్కడికి వచ్చారు చెప్పండి స్వామి అంటూ రాజు ప్రార్థించాడు. రాజా, దేశ కాలాదులను అనుసరించి సుఖదుఖాలు కలుగుతాయి. అవి ధర్మాధర్మం వలన ఏర్పడతాయి. దానివలన మనుష్య జంతు శరీరాలు ఏర్పడతాయి. అందువల్ల జీవులన్నింటికీ ధర్మాచరణము కారణం. అందువల్ల నీవు కారణం అడగవలసిన పని లేదు అని భరతుడు చెప్పాడు. భరతుని మాటలు విని రాజు ఆలోచించడం మొదలుపెట్టాడు. రాజు మౌనంగా ఉండడం చూచి తిరిగి భరతుడు నిదాఘుని వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నిదాఘుని కథను విందాం. దేవికా నదీ తీరంలో వీరనగరము అనే సుందరమైన నగరం పులస్తునిచే నిర్మించబడింది. ఆ నగరములో నిదాఘుడు అనే యోగి ఉండేవాడు. ఋభువు బ్రహ్మకుమారుడు. అతని నిదాఘుడు శిష్యుడయ్యాడు. నిదాఘునికి ఋభువు అశేష విజ్ఞానాన్ని అందించాడు. వెయ్యి దివ్య సంవత్సరాలు గడిచిన తరువాత ఋభువు నిదాఘునికి అద్వైత వాసన అబ్బిందో లేదో పరీక్షించాలని అనుకున్నాడు. బ్రాహ్మణ వేషం ధరించి వీరనగరానికి బయలుదేరాడు. అదే సమయానికి నిదాఘుడు అతిథుల రాక కోసం ఎదురు చూస్తూ గుమ్మం దగ్గర వేచి ఉన్నాడు. బ్రాహ్మణ వేషంలో వస్తున్న ఋభువుని చూసి ఆతిథ్యానికి పిలిచాడు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి గౌరవించాడు. మా ఇంట భోజనం చేయమని ప్రార్థించాడు. నాయన, మీ ఇంటిలో తినడానికి ఏమున్నాయి అని ఋభువు అడిగాడు. పేలపిండి, కందమూలాలు, అప్పాలు ఉన్నాయి. వీటిలో మీకు ఏది నచ్చితే అది తినండి అని నిదాఘుడు చెప్పాడు. ఓయే బ్రాహ్మణుడా, ఇవన్నీ పలికిమాలిన వంటకాలు. జంతికలు, పరమాన్నం, పెరుగు లాంటి రుచికరమైన పదార్థాలు వడ్డించమని ఋభువుడు అడిగాడు.
నిదాఘుడు భార్యను పిలిచి రుచికరమైన పదార్థాలు వండించమని ఆజ్ఞాపించాడు. భార్య అన్ని ఏర్పాట్లు చేసి భోజనం వడ్డించింది. రుభువుడు భోజనం చేస్తున్నాడు. మీకు తృప్తిగా ఉందా అని అడిగాడు. ఓ బ్రాహ్మణుడా, ఎవరికి ఆకలి ఉంటుందో అతడు భుజిస్తే తృప్తి కలుగుతుంది. నాకు ఆకలి లేదు. తృప్తి అనే ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? ఆకలి దప్పికలు దేహధర్మములు, అవి నాకు లేవు. ఆకలి తీరితే తృప్తి కలుగుతుంది. మనసు స్వస్థంగా ఉంటుంది, దాన్ని తృష్టి అని అంటారు. ఇవి మనసు యొక్క ధర్మాలు. ఎవరికి చిత్తం ఉంటుందో వానికే ఈ ధర్మాలు ఉంటాయి. వానిని ప్రశ్న అడుగు అని రుజువు నిదాగునికి చెప్పాడు. ఆ మాటలు వినగానే నిదాగునిలోని అజ్ఞానం నశించింది. పరమాత్మ, మీరు నా యందు ప్రసన్నుడగుము, నా మేలు కోరు వచ్చిన మీరెవరో చెప్పండి అని ప్రార్థించాడు. నాయన, నేను నీ ఆచార్యుడును, నీకు జ్ఞానబోధ చేయడానికి వచ్చాను. ఈ జగత్తంతా ఒకటే వస్తువు, అందులో భేదాలు లేవు. ఈ జగత్తంతా పరమాత్మ స్వరూపమని గ్రహించు అని చెప్పి రుభుడు వెళ్ళిపోయాడు. తిరిగి వెయ్యి సంవత్సరాల తరువాత రుభువు నిదాగుని అద్వైత తత్వాన్ని పరిశీలించడానికి వచ్చాడు. నగరానికి దూరంగా ఒంటరిగా నిలబడ్డాడు. అప్పుడు రాజు పరివారంతో నగరంలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇంతలో నిదాఘుడు సమిదలు దర్భలు పట్టుకుని దూరంగా నిలబడున్నాడు. రుభుడు నిదాఘుని సమీపించి, ఇంత దూరంలో ఎందుకు నిలబడి ఉన్నావు అని రుభుడు అడిగాడు. రాజుగారు నగరం ప్రవేశిస్తున్నారు, అందుకు దూరంగా నిలబడి ఉన్నాను అన్నాడు నిదాఘుడు. వీరిలో రాజెవరు, ఇతర జనులెవరు అని రుభుడు అడిగాడు. అదిగో చూసావా, ఆ ఏనుగును ఎక్కినవాడు రాజు, మిగిలిన వారు సేవకులని నిదాఘుడు చెప్పాడు. అయితే ఇక్కడ రాజు ఎవరు, ఏనుగెవరు అని రుభుడు ప్రశ్నించాడు. అదిగో క్రిందగా ఉందే అది ఏనుగు, దానిపై ఉన్నది రాజుగారు అని నిదాఘుడు చూపించాడు. రాజా, ఇక్కడ మోయవాడు మోయబడేవాడు వేరు కాదు, ఒక్కటే అని రుభుడు చెప్పగానే నిదాఘుడు అద్వైత దృష్టి కలవాడేనని తన గురువును గుర్తించాడు. ఈ విధంగా జడభరతుడు రాజుకు చెప్పగానే ఆ రాజు పరమార్థ దృష్టిని పొంది భేదభావాన్ని విడిచిపెట్టి పూర్వజన్మ జ్ఞానాన్ని పొందాడు. ఇప్పుడు మాంధాత వంశవర్ణనను విందాం. మాంధాత కుమారుడు అంబరీషుడు, అతని కుమారుడు యవనాశ్వుడు, యవనాశ్వుని కుమారుడు హరితుడు. ఇతన్ని అంగీరసుడు అని కూడా పిలుస్తారు.
పాతాళలోకంలో మౌనేయులు గంధర్వులు కలిసి ఆరు కోట్ల మంది ఉన్నారు. వారు నాగవంశీల రత్నాలు అపహరించి వారి ఆధిపత్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. నాగులు విష్ణుమూర్తి సన్నిధానానికి చేరారు. శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. భగవానుడు వారి యందు దయ కలిగి మాంధాత కుమారుడైన పురుకుత్తుని హృదయంలో ప్రవేశించి గంధర్వుల గర్వాన్ని అణిచివేస్తాను అని ధైర్యం చెప్పి గంధర్వులను పంపించాడు. నాగేంద్రుడు నాగలోకానికి వచ్చి పురుస్కుతుని తీసుకుప్ర తీసుకురావడానికి నర్మదను పంపాడు. నీ నామాన్ని స్మరించిన వారికి విషప్రభావం ఉండదని నాగేంద్రుడు వరాన్ని ప్రసాదించాడు. పురుస్కుతుడు నర్మదను వివాహం చేసుకున్నాడు. వారికి త్రదస్త్యుడు అనే కుమారుడు జన్మించాడు. అతని కుమారుడు అనరణ్యుడు. అతనిని రావణుడు యుద్ధంలో సంహరించాడు. అనరణ్యుని కుమారుడు వృషధ్వసుడు. అతని కుమారుడు హర్యస్వుడు. హర్యస్వుని కుమారుడు హస్తుడు. వానికి సుమనుడు, వానికి త్రిజన్వుడు, వారికి త్రయ్యారుని జన్మించారు. త్రయ్యారుని కుమారుడు సత్యవ్రతుడు. ఇతనిని త్రిశంకుడు అని కూడా పిలుస్తారు. ద్వాదశ వర్ష కురువు ఏర్పడినప్పుడు త్రిశంకుడు విశ్వామిత్రుని భార్యాపుత్రాదుల పోషణ కోసం జాహ్నవీ తీరంలో మృగమాంసాన్ని తీసుకు తీసుకుని వచ్చి మర్రి చెట్టుకు కడుతూ ఉండేవాడు. విశ్వామిత్రుడు దానికి సంతోషించి త్రిశంకుని సశరీరంగా స్వర్గానికి పంపించాడు. త్రిశంకుని కొడుకు హరిశ్చంద్రుడు. వారికి రోహితాశ్వుడు, వారికి హరితుడు, వారికి చంచువు, వారికి విజయుడు, వసుదేవుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. విజయునికి రురుకుడు, వారికి బాహువు జన్మించారు. బాహువు హైహయ తాళజంగాదులచే ఓడింపబడి గర్భవతి అయిన భార్యను తీసుకుని అడవికి వెళ్ళిపోయాడు. సవతి ఆమె గర్భస్థ పిండమునకు మందు పెట్టింది. దానివల్ల ఆమె గర్భము ఏడేండ్లు జఠరాగ్నిలోనే ఉంది. ఈలోగా బాహువు వార్ధక్యం వల్ల మరణించాడు. అతని భార్య సహగమనం చేయబోయింది. ఔర్వుడు తన ఆశ్రమం నుండి బయటకు వచ్చి ఆమెను సహగమనం చేయకుండా నివారించి తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. ఆ ఆశ్రమంలో సగరుడు జన్మించాడు. ఔర్వుడు అతనికి వేదశాస్త్రాలు అన్నీ చదివించి భార్గవము అనే ఆగ్నేయాస్త్రాన్ని ఉపదేశించాడు. కొంతకాలమైన తరువాత సగరుడు తల్లి దగ్గరకు వచ్చి, తండ్రి ఏడి, మనం ఎందుకు ఇక్కడ ఉన్నాము అని అడిగాడు. తల్లి జరిగిన కథనంతా చెప్పింది. సగరుడు హైహయ తాళజంగమాదులను అందరినీ సంహరించాడు.
వశిష్ఠుడు వచ్చి, వత్స, ఇక చాలు, వీరందరూ జీవన్మృతులు, వీరికి సంహరించవద్దు అని చెప్పాడు. సగరుడు వారి వేషాలు మార్చివేసి విడిచిపెట్టాడు. ఇప్పుడు కృష్ణావతారం యొక్క కథను విందాం. హిరణ్యకశిపుడు రావణుడిగా జన్మించి శ్రీ మహావిష్ణువు చేత సంహరించబడ్డాడు. తరువాత దేవతలు కూడా పొందలేని భోగభాగ్యాలు అనుభవించాడు. కానీ భగవంతుల్లో లయం కాలేదు. శిశుపాలుడిగా జన్మించి విష్ణువు చేత సంహరించబడ్డాడని, అతనిలో సాయుధ్యం పొందాడని విన్నాను. ఆ వివరాలు నాకు చెప్పండి అని మైత్రేయుడు పరాశర మునీంద్రుణ్ణి అడిగాడు. హిరణ్యకశిపుణ్ణి చంపడానికి శ్రీమన్నారాయణుడు నృసింహావతారాన్ని ప్రదర్శించాడు. హిరణ్యకశిపుని మనసులో నృసింహుడు నారాయణుడనే భావం కలగలేదు. అదొక విచిత్రమైన మృగమని అనుకున్నాడు. అతడు తిరిగి రావణుడిగా పుట్టి అధిక సంపదలను అనుభవించాడు. ఆ జన్మలో కూడా అతనికి భగవత్తత్వం తెలిసిరాలేదు. రావణుడు సంహరించబడే నాటికి రాముడు సామాన్య మానవుడు అనే దృష్టిలోనే ఉన్నాడు. అందువల్ల హిరణ్యకశిపుడు తిరిగి చేదిరాజు వంశంలో శిశుపాలుడిగా పుట్టాడు. ఈ జన్మలో శిశుపాలుడు భగవంతుని తృణీకరించే స్వభావం కలిగింది. గత జన్మల్లో భగవన్నామం ఉచ్చరించకపోవడం వల్ల ఈ జన్మలో భగవంతుని నిందిస్తూ అనేక సార్లు భగవన్నామం జపించడం జరిగింది. దానికి ఫలితంగా శ్రీకృష్ణుని చేతిలో చక్రాయుధం చేత హతుడై పరబ్రహ్మ స్వరూపాన్ని చూడగలిగాడు. భగవంతుని పగతో కీర్తించిన గొప్ప ఫలితాన్ని ఇస్తాడు. భక్తితో పూజించిన వారి విషయమును వేరుగా చెప్పవలసిన పనే లేదు అని పరాశరుడు చెప్పగా, ఓ మహర్షి, భగవంతుడు పురుషోత్తముడు అంశలుగా భూలోకములో అవతరించి చేసిన పనులను వివరించండి అని మైత్రేయుడు కోరాడు. పరాశరులు శ్రీకృష్ణ అవతారాన్ని ఈ విధంగా వివరించి చెప్పాడు. వసుదేవుడు దేవకుని కుమార్తె అయిన దేవకిని వివాహం చేసుకున్నాడు. ఆమె అన్న కంసుడు రథం తోలుకుంటూ అత్తవారింటికి తీసుకుని వెళ్తున్నాడు. నీ చెల్లెల్ని అత్తవారింటికి పంపిస్తున్నావు, కానీ ఈమె ఎనిమిదో గర్భం నీ ప్రాణాలు హరిస్తుందని ఆకాశవాణి పలికింది. ఆ మాటలు విని కంసుడు దేవకిని చంపడానికి ఉద్యుక్తుడయ్యాడు. బావా, నీ చెల్లెల్ని చంపక ఈమెకు పుట్టిన పిల్లల్ని సంహరించు అని వసుదేవుడు కంసుని బ్రతిమలాడాడు.
అదే సమయంలో భూభారాన్ని భరించలేక భూమి తన కష్టాలను దేవ సమాజంలో చెప్పుకుంది. ఆమె మాటలు విని బ్రహ్మ, భూదేవి చెప్పింది నిజమే, మనమందరము నారాయణుని స్వరూపములే. భూదేవి బాధ రేపు మనందరికీ వస్తుంది. అందువల్ల మనందరము క్షీరసముద్రం తీరానికి వెళ్ళి శ్రీమన్నారాయణునికి అన్నీ విన్నవిందాం అని బ్రహ్మ పలికి దేవతలందరినీ తీసుకుని నారాయణ దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మ నారాయణ్ణి స్తుతించాడు. స్వామి అనుగ్రహించు, భూదేవి తన భారాన్ని తగ్గించమని ప్రార్థిస్తుంది. మేము చేయవలసిన పని ఏముందో దాన్ని తెలియపరచు అంటూ బ్రహ్మ ప్రార్థించాడు. వసుదేవుని భార్య దేవతామూర్తి. ఆమెకు ఎనిమిదో గర్భంగా జన్మించి కంసుణ్ణి సంహరిస్తాను అని నారాయణుడు పలికి అంతర్ధానమయ్యాడు. నారదుడు కంసుని దగ్గరికి వెళ్ళి దేవతలు నారాయణుని శరణు కోరారని, నారాయణుడు దేవకికి ఎనిమిదో గర్భంగా జన్మిస్తాడని తెలియపరిచాడు. కంసునికి మరింత కోపం వచ్చింది. దేవకికి జన్మించిన శిశువుల అందరినీ సంహరించడం ప్రారంభించాడు. నారాయణుడు నిద్రాదేవతను పిలిచి, ఓ నిద్రాదేవత, నీవు పాతాళంలో ఉన్న షడ్గర్భములను, అంటే పూర్వం హిరణ్యకశిపునికి జన్మించిన వారు ఒక్కొక్కరిని దేవత గర్భంలో ప్రవేశపెట్టు. వారందరూ చనిపోయిన తర్వాత ఏడవ వానిగా శేషుడు దేవకీ గర్భంలో జన్మిస్తాడు. నందగోకులంలో ఉన్న నందుని భార్య అయిన రోహిణీ గర్భంలో ఏడవ శిశువును ప్రవేశపెట్టు. కారాగారంలోని దేవకి గర్భం భయం వల్ల పోయిందని లోకం చెప్పుకుంటుంది. ఈ శిశువుని గర్భం నుండి బయటకు లాగడం వల్ల సంకర్షణ అని పేరు కలుగుతుంది. శ్రావణ బహుళ అష్టమి నాడు నేను దేవకీ గర్భంలో జన్మిస్తాను. నా ఆజ్ఞతో వసుదేవుడు నన్ను యశోద పక్కలోకి, నిన్ను దేవకీ పక్కలోకి మారుస్తాడు. కంసుడు నిన్ను పట్టుకుని రాతి మీదకు విసురుతాడు. నీవు ఆకాశంలోకి ఎగిరిపోయి అంతరిక్షంలో నిలబడతావు. ఇంద్రుడు నిన్ను చెల్లెలుగా స్వీకరిస్తాడు. శుంభ నిశుంభాది రాక్షసులను నీవు సంహరిస్తావు. నీవు అనేక పేర్లతో భూలోకంలో అవతరిస్తావు. సుర మాంస మొదలైన వాటిని నీకు మనుష్యులు నైవేద్యంగా పెడతారని నారాయణుడు నిద్రాదేవిని ఆదేశించాడు. నారాయణుడు ఆదేశించినట్లుగానే దేవకి ఆరో గర్భమును లాగి రోహిణీ గర్భంలో పెట్టింది. రోహిణీ గర్భంలో జన్మించిన బలరాముని సంకర్షణుడు అని పిలవసాగారు. యశోద గర్భంలో మాయాదేవి శ్రీహరి ఆదేశించినట్లు జన్మించింది. నారాయణుడు దేవకీ గర్భంలో ప్రవేశించాడు. దేవగణం దేవకీదేవిని స్తుతించారు.
ఈ విధంగా దేవతలచే స్తుతించబడిన దేవకీ గర్భంలో ప్రవేశించి నారాయణుడు పెరుగుతున్నాడు. నారాయణుడు జన్మించిన సమయంలో వెన్నెల లోకానికి ఆనందాన్ని కలిగిస్తుంది. సత్పురుషులు సంతోషించారు. నదులు ప్రసన్నంగా ఉన్నాయి. సముద్రాలు మంగళవాయిద్యాలు మ్రోగించాయి. ఓ దేవదేవా, నీవు జన్మించి మమ్ములను అనుగ్రహించావు. నీ దివ్య రూపాన్ని ఉపసంహరించు. కంసుడు నీకు హాని చేయగలడు అని దేవకీ వసుదేవులు ప్రార్థించారు. వసుదేవుడు విష్ణువుని ఎత్తుకుని నదిని దాటి నందుని ఇంటిలో ప్రవేశించాడు. యోగమాయ వల్ల అందరూ నిద్రలో ఉన్నారు. వసుదేవుడు తన పని పూర్తి చేసుకుని కారాగారంలో ప్రవేశించారు. బాలిక ఏడుపు విని కాపలావారు కంసునికి నివేదించారు. కంసుడు పరుగు పరుగున వచ్చి ఆ బాలికను తీసుకుని రాతికేసి కొట్టాడు. ఆ బాలిక ఆకాశానికి ఎగిరి, ఓయి కంస, నిన్ను వధింపగలవాడు ఇంతకు ముందే పుట్టాడు, బుద్ధి కలిగి ఉండు అని చెప్పి అంతర్ధానమైనది. విన్నారు కదండి. రేపటి భాగంలో కంసుని యొక్క దురాలోచనను విందాం. విష్ణు పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం, తెలియని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.